హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే మహిళలకు రైల్వే శాఖ అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతీయ రైల్వే సీనియర్ సిటిజన్లు అలాగనే మహిళలు, దివ్యాంగులకు శుభవార్త తెలిపింది. వారికి రైళ్లలో లోయర్ బెర్త్ సీట్లను ప్రాధాన్యతతో కేటాయిస్తామని వెల్లడించింది. ఇక లోయర్ బెర్తుల కేటాయింపుల్లో మహిళలు, వృద్ధులకు ప్రాధాన్యత ఇస్తామని తెలిపింది. ఇక సీనియర్ సిటిజన్లు, మహిళలు, దివ్యాంగులకు లోయర్ బెర్త్ వసతి కల్పించడానికి భారతీయ రైల్వే చేస్తున్న ప్రయత్నాలను కేంద్ర రైల్వే సమాచార ప్రసార ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభలో ఒక ప్రశ్నకు సమాధానంగా వివరించారు. సీనియర్ సిటిజన్లు, 45 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న మహిళా ప్రయాణికులు, గర్భిణీ స్త్రీలు, దివ్యాంగులకు బుకింగ్ సమయంలో నిర్దిష్ట ఎంపిక సూచించినప్పటికీ లభ్యతకు లోబడి ఆటోమేటిక్గా లోయర్ బెర్తులను కేటాయించబడతాయని తెలిపారు. ఇక స్లీపర్ క్లాసుల్లో ఒక్కో కోచ్కు 6 నుంచి 7 లోయర్ బెర్తులు, ఎయిర్ కండిషన్డ్ 3 టైర్లో ఒక్కో కోచ్కు 4 నుంచి 5 లోయర్ బెర్తులు, అలాగనే ఎయిర్ కండిషన్డ్ 2 టైర్లో ఒక్కో కోచ్కు 3 నుంచి 4 లోయర్ బెర్తులను సీనియర్ సిటిజన్లకు కేటాయించారు. గరిష్ట సౌలభ్యం కోసం రైళ్లలో బోగీల సంఖ్యను బట్టి ఈ నిబంధన అందుబాటులో ఉంటుందని వైష్ణవ్ తెలిపారు. ఇక రాయితీ సౌకర్యాలు ఉన్నా లేకపోయినా రాజధాని, శతాబ్ది తరహా రైళ్లతో సహా అన్ని మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో వికలాంగుల రిజర్వేషన్ కోటా సౌకర్యం వర్తిస్తుందని ఆయన ప్రకటనలో పేర్కొన్నారు. అలాగే స్లీపర్ క్లాసుల్లో 4 బెర్తులు, 3 ఏసీలో 4 బెర్తులు, అలాగనే రిజర్వైడ్ సెకండ్ సిట్టింగు లేదా ఎయిర్ కండిషన్డ్ చైర్ కార్లో 4 సీట్ల కోటాను నిర్ణయించారు. ఇక ప్రయాణంలో లోయర్ బెర్తులు ఖాళీగా ఉంటే తొలుత మిడిల్ లేదా అప్పర్ బెర్తులు కేటాయించిన సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు, గర్భిణీలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ చర్యల ద్వారా సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాలను అందించడానికి భారతీయ రైల్వే కట్టుబడి ఉందని వైష్ణవ్ చెప్పారు. సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణం కోసం ప్రయాణికులు ఈ సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.